గుంటూరు పార్లమెంట్ అబ్జర్వర్గా నన్ను నియమించినటువంటి పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా నా కృతజ్ఞతలు అభినందనలు తెలుపుకుంటూ అదేవిధంగా నేను గుంటూరు పార్లమెంట్ అబ్జర్వర్ అవడానికి నాకు ఇంత గొప్ప అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు రాష్ట్ర పార్టీ కోఆర్డినేటర్ సచ్చల రామకృష్ణారెడ్డి గారికి కృష్ణా గుంటూరు ఉమ్మడి జిల్లాల పార్టీ కోఆర్డినేటర్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారికి అదేవిధంగా అయోజరామరెడ్డి గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా మరి నేను పార్టీ నియమించంగానే గుంటూరు పార్లమెంటు అధ్యక్షులు అంబటి రాంబాబు గారు మరి మాకన్నా రాజకీయాల్లో చాలా అనుభవజ్ఞులు మరి పెద్ద పదవులు చేసినటువంటి వ్యక్తి మరి నన్ను కూడా ఎంతో హృదయపూర్వకంగా మహేష్ ఖచ్చితంగా అందరం మంచిగా పనిచేద్దామని వారు కూడా నాకు శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు ఈ రోజున మీరు అందరు చూస్తూ ఉన్నారు అందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి నన్ను పరిచయం చేసి ఒక సోదరుడిలాగా నన్ను చూ చూసుకుంటూ ఇంత మంచి కార్య పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా గుంటూరు పార్లమెంట్ అధ్యక్షులు అంబటి రాంబాబు గారికి ఆ హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను అదేవిధంగా పెద్దలు వేణుగోపాల్ రెడ్డి గారికి అదేవిధంగా అర్బన్ అధ్యక్షురాలైనటువంటి నూర్ ఫాతిమా గారికి వేమారెడ్డి గారికి డైమండ్ బాబు గారికి అదేవిధంగా అంబటి మురళ్య గారికి శివకుమార్ గారికి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా ఈ పరిచయ కార్యక్రమంలో అనుబంధ విభాగాల అధ్యక్షులందరికీ కూడా అనేక అంశాల మీద జిల్లా పార్టీ అధ్యక్షులు వారు చర్చ చేశారు అబ్జర్వర్ అంటే ప్రధానంగా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు పార్టీ కార్యక్రమాల సమన్వయం అదేవిధంగా పార్టీని క్షేత్ర స్థాయిలో నిర్మాణం చేసి బలోపేతం చేసేటువంటి కార్యక్రమం అక్కడికి ఖచ్చితంగా పార్టీ సూచనల్ని జిల్లా అధ్యక్షుల వారి సూచనల్ని ఖచ్చితంగా అమలు చేస్తా పార్టీ ప్రతిష్ట కోసం తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి అయ్యేలాగా అందుకు కీలకంగా గుంటూరు పార్లమెంట్లో ఏడు స్థానాలకి ఏడు స్థానాలు గతంలో కూడా ఆరు స్థానాలు గెలిచాం రాబోయే ఎన్నికల్లో ఏడు స్థానాలు గెలిచేలాగా ఖచ్చితంగా ప్రణాళికలు వేస్తాం ప్రణాళికలు వేస్తాం చాలా బలంగా పనిచేస్తాం మీ అందరికీ తెలుసు గుంటూరు పార్లమెంట్లో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరు కూడా ఈరోజున కూటమి పార్టీ తరఫున వేల కోట్లకి యజమానులు లాల్ కూడా చాలా రిచెస్ట్ పర్సన్స్ ఎవరినైనా తీసుకోండి మీరు ఎవరినైనా తీసుకోండి అందరు కూడా వందల వేల కోట్లకి అధిపతులు వాళ్ళందరూ కూడా మరి అట్లాంటి వాళ్ళని రేపు ప్రజాక్షేత్రంలో ఓడించి ప్రజా బలంతో జగన్మోహన్ రెడ్డి గారి సంపూర్ణ మద్దతు ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మాతో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలు అభివృద్ధి కార్యక్రమాలని అదేవిధంగా ప్రజలకి రాబోయే రోజుల్లో వారు ఏ విధంగా అండగా ఉంటారు ఈ ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్నటువంటి కూటమిని కిందకి దించి మరొకసారి ప్రజానాయకుడైనటువంటి జన నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసేందుకు కూడా ఇక్కడ చాలా బలంగా పనిచేస్తాం అది కూడా పార్టీ సూచనలు జిల్లా పార్టీ వారి అధ్యక్షుల సూచనలు కాబట్టి ఈరోజు పరిచయ కార్యక్రమం కాబట్టి కొంతవరకే మాట్లాడం రేపటి వెన్నుపోటు దినోత్సవానికి ముందుగానే మొట్టమొదటి మీటింగ్ మంగళగిరిలో ఏర్పాటు చేశారు మరి మంగళగిరి నుంచే మార్పు మొదలవుతుంది గుంటూరు పార్లమెంట్లో మంగళగిరి నుంచే మార్పు మొదలవుతుంది పార్టీ ఇప్పటికే రెండు సార్లు రాష్ట్ర విభజన తర్వాత మంగి పార్లమెంటే మంగళగిరి అసెంబ్లీ కావసం చేసుకుంది ఖచ్చితంగా మీటింగ్ కూడా అక్కడే పెట్టారు తప్పనిసరిగా మార్పు అక్కడి నుంచే మొదలవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా నాకు ఒక మంచి అవకాశం ఒక గొప్ప అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఖచ్చితంగా పార్టీ ఆశించిన మేర పనిచేస్తానని అందుకు జిల్లా పార్టీ అధ్యక్షులు వారు ఇప్పటికే నన్ను మనస్ఫూర్తిగా ఒక తమ్ముళ్లా చూసుకుంటున్నారు వారికి కూడా ధన్యవాదాలు చెప్తా ఖచ్చితంగా పార్టీ బలోపేతానికి పనిచేస్తామని మరొకసారి తెలియజేస్తాం అదేవిధంగా అధిష్టాన వర్గానికి మాకు మధ్యన ఒక సమన్వయ చేసేదాన్ని కూడా వారిని నియమించడం జరిగింది వారి సేవలు ఉపయోగించుకోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం ఈరోజు వారు ప్రత్యేకంగా ఇక్కడికి రావటం మా జిల్లాలో ఉన్నటువంటి ఏడుగురు ఇన్ఛార్జుల్ని అదేవిధంగా వివిధ పార్టీ పదవుల్లో ఉన్నటువంటి నాయకులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది దీనిలో ప్రధానంగా పార్టీ పటిష్టత కోసం అదేవిధంగా కమిటీల నిర్మాణానికి కూడా త్వరితగతిన పూర్తి చేయాలనే ఉద్దేశంతో అందరినీ అనుబంధ విభాగాల అధ్యక్షులు అందరితో కూడా మాట్లాడటం జరిగింది దానితో పాటు వచ్చే నెల నాలుగవ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయి సంవత్సర కాలం పూర్తి అవుతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సర కాలము కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మోసం చేసేటటువంటి కార్యక్రమంలోనే ఉన్నారు తప్ప ఒక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా నెరవేర్చలేదు ఏవవి ఆయన హామీ ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఆయన హామీ ఇచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏ ఒక్కటి నెరవేర్చకోకుండా ప్రజలకి వెన్నుపోటు పొడిచాడు అనేటువంటి ఉద్దేశంతో సరే అప్పుడేమో ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చాడు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజానీకానికి వెన్నుపోటు పొడిచాడు అనేటువంటి ఉద్దేశంతో ఈ సంవత్సర కాలం ఆయన పరిపాలన అన్ని కక్షలు కార్పణ్యాలతోనే నడిచింది తప్ప ప్రజలకు మేలు చేయాలనేటువంటి కార్యక్రమాలు చేయలేదు ఇవాళ అందరూ అనుకుంటున్నారు రాష్ట్రంలో అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి నాయకుడిని పోగొట్టుకుని ఈ దుర్మార్గమైన పరిపాలన తీసుకొచ్చాం రోజు దొంగ మాటలు మోసాలు తప్ప రెండోది లేదు అనేటువంటి పద్ధతుల్లో చేస్తున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని రేపు నాలుగవ తారీఖున పెద్ద ఎత్తున కలెక్టరేట్కు వెళ్లి ఈ వెన్నుపోటు దినోత్సవాన్ని వారికి వివరించేందుకు కలెక్టర్కి వివరించేందుకు ఒక చైతన్యం ప్రజల్లో తీసుకొచ్చేందుకు మేము పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం గుంటూరు జిల్లాలో దానిలో భాగంగానే రేపు ముప్పై ఒకటవ తారీఖు నుంచి కూడా ఏ ముప్పై ముప్పైవ తారీఖు నుంచి కూడా ఏడు నియోజకవర్గాలు మంగళగిరి తెనాలి పొన్నూరు తాడికొండ పత్తిపాడు గుంటూరు వన్ అండ్ టూ ఏడు నియోజకవర్గాలు మూడో తారీఖు లోపల ఫుల్ఫిల్ చేసుకుని నాలుగో తారీఖున పెద్ద ఎత్తున మహేష్ గారి నాయకత్వంలో మేము ఆ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశాలను నిర్వహించడం వారికి వివరంగా చెప్పేటటువంటి కార్యక్రమం కూడా చేస్తామని ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం ఈరోజు పోతున్న మహేష్ గారు రావడంతో మేమందరం కూడా సమావేశమై చాలా విషయాలు చర్చించుకున్నాం కొన్ని బహిరంగ చెప్పే విషయాలు కొన్ని బహిరంగ పటిష్టతకు సంబంధించి మేము చేయడం జరిగింది పరిచయ కార్యక్రమం కూడా ముగిసింది ఆ సందర్భంగా మీ అందరితో నాలుగు మాటలు మాట్లాడదాం ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది